నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నిన్నంతా ఘనంగా జరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో అంటే హైదరాబాద్లో కూడా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాకుండా హైదరాబాద్లో కూడా నిర్వహించారు. నిర్వహించుకోవచ్చు, ప్రాంతాలతో సంబంధం లేకుండా ఎక్కడైనా నిర్వహించుకోవచ్చు. అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి విషయంలోనే కాదు, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు అంతే జరుగుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు కూడా అంతే జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ నిర్వహించుకుంటారు. అభిమానులు ఎక్కడుంటే అక్కడ చేసుకుంటారు, విదేశాల్లో కూడా చేసుకోవచ్చు. అయితే వివాదం లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏముంటుంది? నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో చాలా వివాదాలు రాజుకున్నాయి. అదేంటి అంటే రప్పా రప్పా రక్తపాతం, జగన్ బర్త్డేలో రచ్చ అని చెప్పేసి నేను టైటిల్ అందుకే పెట్టాను. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో కూడా రప్పా రప్పాలు బయటపడ్డాయి. చూడండి, 2029లో రప్పా రప్ప 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతర, జగనన్న 2.0 లోడింగ్ అని చెప్పేసి పెట్టారు. అంటే ఈ వీడియోలోనే కాదు, ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం, జనానికి మనం ఏం చేస్తామో చెప్తే అధికారాన్ని కట్టబెట్టే అవకాశం ఉంటుంది. జనాల్ని మనం ఏం చేస్తామో చెప్తే కాదు, జనానికి ఏ మంచి చేస్తామో చెప్తే మనకి అధికారం ఇస్తారు, ఓట్లేసి గెలిపిస్తారు. కానీ జనాల్ని నరికేస్తాం రప్పా రప్పా అని చెప్పి అంటే ఎక్కడా కూడా ఏ పార్టీకి ఏ దేశంలోనూ ఏ రాష్ట్రంలోనూ అధికారాన్ని కట్టబెట్టరు. మేము వెండిక్ట్ పాలిటిక్స్ చేయడానికే ఇక్కడ ఉన్నాము, మేము రప్పా రప్పాలు చేయడానికే ఉన్నాము, మేము నరకడానికి ఉన్నాము, మేము జైళ్లలో పెట్టడానికి ఉన్నాము, మేము కక్ష రాజకీయాలు చేయడానికి ఉన్నాము అని అంటే ఏ పార్టీకి కూడా భవిష్యత్తులో మనుగడ ఉండదు. ఆ పార్టీని జనం మెచ్చరు, గెలిపించరు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదే జరగబోతోంది. 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వెండిక్ట్ పాలిటిక్స్కే పాల్పడింది. వెండిక్ట్ పాలిటిక్స్ అంటే కక్షపూరిత రాజకీయాల్లోనే భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అసలు నిలువ నీడ లేకుండా చేసింది చాలా ప్రాంతాల్లో. కొంతమందిని అయితే పేక కోసి చంపేసింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో చంద్రయ్య జై జగన్ జై వైసీపీ అననందుకు అతని పేక కోసి చంపేశారు. ఇలా జరిగిన ఘటనలు అనేకమున్నాయి. తలలు పగలగొట్టారా, కాళ్ళు చేతులే విరగ్గొట్టారా, ఎంత అరాచకం చేయాలో ఆ అరాచకం తారాస్థాయికి ఎలా తీసుకువెళ్లాలో వైసీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసి చూయించారు. సో అలా వెండిక్ట్ పాలిటిక్స్, కక్షపూరిత రాజకీయాలు చేశారు కాబట్టి 2024లో ఆ పార్టీ అడ్రస్ గల్లంతైంది. కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. డబుల్ డిజిట్ మాత్రమే వచ్చింది. చాలా సంతోషపడాలి. కొంతమంది అనలిస్టులు చెప్పారు అప్పట్లో సింగిల్ డిజిట్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి. చావు తప్పి కన్ను రొట్టబోయినట్టు 11 సీట్లకి పరిమితం అయిపోయింది. ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి లేకుండా చేసింది. సో ఏవి అలా జరగడానికి కారణం ఏంటి అని అంటే ఈ రప్పారప్పాలే. ఈ రప్పారప్ప అనే పేరు 2024 తర్వాత బయటకు వచ్చిందే కానీ 2024 ఎన్నికల కన్నా ముందు కూడా వాళ్ళ బిహేవియర్ అంతా, వాళ్ళ డిఎన్ఏలో మొత్తంలో కూడా ఉన్నది ఈ హింసే.
ఈ హింసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కింద పడేసింది. అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని గుర్తించలేకపోతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో అంతా కూడా సోషల్ మీడియా దగ్గర నుంచి విడిగా అంటే బయట కూడా ఈ ఫ్లెక్సీలే కనిపించాయి. మనం చూడొచ్చు వివిధ ప్రాంతాలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఇవన్నీ. సో ఇక్కడ చూస్తే అసలు ఏకంగా తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడదని అందరికీ తెలుసు. కానీ ఖమ్మం జిల్లాలో party office, Telugu Desam party office దగ్గరికి వెళ్ళి పార్టీ ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రచ్చ ఇది. సో ఇదే మరి ఫాలో అయితే తెలుగుదేశం పార్టీని ఎలాగైతే ఇబ్బంది పెడుతున్నారో, తెలుగుదేశం పార్టీ ఆఫీసు లోపలికి ఎలాగైతే విధ్వంసం వెళ్ళి సృష్టిస్తున్నారో, మరి వీళ్ళని గెలిపిస్తే 2029లో వీళ్ళని కనుక గెలిపిస్తే మన ఇళ్లలోకి వచ్చి విధ్వంసం సృష్టించరు అని చెప్పి నమ్మకం ఏంటి? ఇళ్లలోకి వచ్చి దోచుకు వెళ్ళరు, ఇళ్లలోకి వచ్చి రచ్చ చెయ్యరు అని నమ్మకం ఏంటి అని చెప్పేసి ప్రజల్లో ఆలోచన రాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఉన్మాదానికి ఎందుకు వెళుతోంది? ఇలాగా పార్టీ ఆఫీసులోకి దూరి మరి అంటే రచ్చ చేయడానికి కారణం ఏంటి? ఆ పార్టీ ఆఫీసుల్లోకి వెళ్ళి విధ్వంసం సృష్టించితే మనకు వచ్చే లాభం ఏంటని ఏం ఆలోచించుకోలేకపోతుంది. సో అది ఆ పార్టీకి తీసుకొచ్చే నష్టం. ఇకపోతే పార్టీ అధినేత పుట్టినరోజు వేడుకలు చేస్తే నాయకులు అంటే కార్యకర్తలు చేసుకున్నారంటే అది వేరే రకం. వాళ్ళంతా కూడా కొంచెం ఎక్స్ట్రీమ్లో ఉంటారు. అసలు ఏం చేస్తున్నాము ఏంటి, ఈ సందడిలో ఏమైపోతుంది ఏంటి అనేది కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఆ కేక్నంతా కూడా ఒకళ్ళ మొహాలకు ఒకళ్ళు పూసుకుంటారు, ఆగమాగం చేసేస్తారు. కానీ నియోజకవర్గానికి ఇన్ఛార్జీలుగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు, అంటే ఈయన చూడండి మల్లాది విష్ణు, నేను చూపిస్తున్నాను కదా, ఈయన మల్లాది విష్ణు. ఇక్కడ వెనకాల ఉన్నారు చూసారా, ఈ కేక్ పూస్తున్నారు కదా, ఈయన మాజీ మంత్రి, విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఆయన. సో వీళ్ళంతా కూడా ఇలాగ కేకు ఒకళ్ళ మొహాలకు ఒకళ్ళు పూసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు చేసి. సో ఈ స్థాయి నాయకులు ఏం చేయాలి పుట్టినరోజు వేడుకలు చేస్తే? ఆ కేక్నంతా కూడా కట్ చేసి పేదవాళ్ళకి పంచిపెట్టడమా, లేకపోతే రోడ్డు పక్కన ఉండే వాళ్ళకి కార్యకర్తల చేత ఇచ్చి పంపించటమా ఏదైనా చేయాలి. భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే గుడిసెల్లో ఉండేవాళ్ళు ఉంటారు, చిన్న చిన్న గుడిసెల్లో ఉండేవాళ్ళు ఉంటారు రోడ్డు పక్కన. సో వాళ్ళందరికీ కూడా ఆ కేక్ని కార్యకర్తల ద్వారా వాళ్ళకి పంచిపెట్టే కార్యక్రమం చేయాలి. అలా కాకుండా ఇంట్లో సొంత పుట్టినరోజులు చేసుకుంటున్నట్టుగా ముఖాలకు ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళకి కేకులు, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కేకుని ఒకళ్ళ మొహాలకు ఒకళ్ళు మాజీ ఎమ్మెల్యేలు పూసుకుంటున్నారు. వీళ్ళని చూసి రేపు ఓటేయాలని సామాన్య ప్రజలకి ఎవరికైనా అనిపిస్తుందా? సో ఈ రచ్చ ఇలా ఉంటే బెయిల్ మీద బయట తిరుగుతున్న నాయకుడు జోగి రమేష్ తనయుడు. ఈ యువ నాయకుడు నిన్న చేసిన రచ్చ ఏంటంటే, విజయవాడ చుట్టుప్రక్కల ప్రాంతాలు అంటే మైలవరం, విజయవాడకి దగ్గరలో మైలవరం ఉంటుంది కదా, ఆ మైలవరం దగ్గర అంతా కూడా సైలెన్సర్లు పీకించేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేత ఒక పెద్ద ర్యాలీ తీయించారు. అర్ధరాత్రి పూట, అది కూడా అర్ధరాత్రి పూట ఇలా ర్యాలీలు చేస్తే ప్రజలకు ఎంత ఇబ్బంది. ఏంటి అర్ధరాత్రి మధ్యలో దరువు, వీళ్ళకి ఓటు వేయకపోతేనే ఈ రచ్చ ఉంది, ఓటేస్తే అసలు వీళ్ళ రచ్చ ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది, వీళ్ళ పార్టీల్ని గెలిపించడం మనకు అవసరమా అనే భావన ప్రజల్లో రాదా?
ఇలాగా చేసేది? ఒక కాబోయే నాయకుడు తీరు ఇలాగా ఉండేది, ఇంత దరిద్రంగానా అని చెప్పేసి ప్రజలు అనుకుంటే భవిష్యత్తు ఉంటుందా ఆ నాయకుడికి? ఆ నాయకుడికి ఇప్పుడే జైలుకు వెళ్లాల్సిన నాయకుడు బెయిలు మీద తిరుగుతున్నాడు. ఇంకా ఇలాంటి పనులు చేస్తే అసలు రాజకీయాల్లోకి ఎంట్రీ ఉంటుందా? ఉంటే కూడా భవిష్యత్తు ఉంటుందా? సో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఆ పార్టీ నాయకులు. ఇకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఈ రప్పారప్పాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళుతూ కొంతమంది రాయలసీమలోని కొన్ని గ్రామాల ప్రజలు ఏం చేశారో తెలుసా? ప్రజలు అనకూడదు, I'm sorry, క్షమించండి. రాయలసీమలోని కొన్ని గ్రామాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేశారో తెలుసా? అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీద పొటేళ్లని వేట కొడవళ్లతో నరికి, వాటి తలకాయలు నరికి ఆ రక్తాన్ని పట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలకి అభిషేకం చేశారు. ఇది ఎక్కడి వింత పోకడో నాకు అర్థం కాల. నిజంగా అసలు అలాంటి రక్తాభిషేకాలు ఎవరు చేస్తారో తెలుసా? రాక్షస పూజలు, క్షుద్ర పూజలు చేసేవాళ్ళు చేస్తారు. దేవుళ్ళకి ఎక్కడా కూడా రక్తాభిషేకాలు చేయరు. ఒకవేళ చేసినా కానీ ఇవి వేరే పర్పస్ కోసం చేసే పూజల్లో చేస్తారు, మంచి కోసం చేసే వాటిల్లో అయితే చెయ్యరు. సో అది కూడా గ్రామ దేవతలకి బలిచ్చినా కానీ పొటేళ్లనో లేకపోతే కోడి పుంజులనో బలిచ్చినా దూరంగా బలిచ్చేస్తారు, తీసుకువెళ్ళి రక్తాభిషేకం చేయరు గ్రామ దేవతలకి. సో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వింత పోకడ. అందుకనే నేను రప్పా రప్ప రక్తాభిషేకం అని చెప్పేసి కూడా టైటిల్ పెట్టున్నాను. సో మరి ఇలాంటి రక్తాభిషేకాలు చేస్తుంటే ప్రజలు ఆ పార్టీని ఆదరిస్తారా? ఇలాగా 2.0 జగనన్న లోడింగ్ 2029లో రప్పా రప్ప అంటుంటే అసలు జనం వీళ్ళ వైపు చూసే అవకాశం అన్నా ఉంటుందా? మ్యాజిక్ ఫిగర్ మ్యాజిక్ ఫిగర్ అంటున్నారు. కనీసం ప్రతిపక్ష హోదా అన్న వచ్చే ఎన్నికల్లో అసలు రాణిస్తారా ఆ పార్టీ కార్యకర్తలు? ఇలాంటి దౌర్జన్యాలకి, ఇలాంటి గోండాగిరికి పాల్పడే వాళ్ళకి రాజకీయాల్లో స్థానం కల్పిస్తారా ప్రజలు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2029లో అసలు ఇలాంటి పనులు చేస్తాము, రౌడీయిజం చేస్తాము, రప్పారప్పాలు చేస్తాము, రక్తపాతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇస్తారా ఇవ్వరా అని మీరు అనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారో మీరు? ఇస్తారనుకుంటా లేదా ఇవ్వరనుకుంటున్నారా? ఈ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.